హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు టేస్టీగా పెరగన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకున్న వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కుక్కర్లో వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. బాగా వాష్ చేసి వన్ గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక రెండు విజిల్లు పెట్టుకుందాం రైస్కి. ఇప్పుడు విజిల్ వచ్చేలోపు మనం దీనికి తర్వాత అన్నీ తీసి పెట్టుకుందామండి. ముందుగా అయితే ఆవాలు కావాలా, ఆవాలు, జీలకర్ర, ఇలా గోడంబి, శనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర, ఒట్టిమిరపకాయ. ఇలా విజిల్ వచ్చి అన్నం అంతా చల్లారనిచ్చుకుందామండి. ఒక గిన్నెలో అంతా తీసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత శనగ శనగపప్పు వేసుకుందాం. అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి బాగా చిట్పట్లాడిన తర్వాత కరివేపాకు వేసుకుందాము. అలాగే ఒట్టిమిరపకాయ కూడా వేసుకొని ఇక్కడ రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు గోడంబిని కూడా లాస్ట్లో ఫైనల్గా వేసుకుందాము. ముందుగానే వేస్తే మాడిపోతుంది కాబట్టి ఫైనల్గా వేసి లైట్గా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టు. ఇక్కడైతే నేను ఇక్కడ గట్టి పెరుగు హాఫ్ లీటర్ తీసుకున్నానండి. అన్నంనైతే ఇలా బాగా మిక్స్ చేసి ఇలా బాగా ముద్దలాగా చేసుకోవాలి. అన్నంనంతా చేసుకున్న తర్వాత ఇది అంతా ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనిచ్చుకుందాము. ఇలా చల్లారిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుందాము. అలాగే మనం ఇందాక హాఫ్ లీటర్ పెరుగన్నాం కదా, అది కూడా ఇందులోకి అంతా వేసేద్దాము. అలా వేసి చేత్తో అంతా బాగా మెత్తగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిక్ కప్పు చిక్కటి పాలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఎందుకంటే ఏదైనా పులుపు ఉంటే పాలు వేయడం వల్ల బ్యాలెన్స్ అవుతుంది. అలాగే ఇందాక మనం తర్వాత వేసుకున్న పోపునంతా ఇందులోకి వేసి బాగా మిక్స్ చేసి కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే మన టేస్టీ అయిన పెరగన్నం అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీకు వీడియో నచ్చితే like, share and subscribe my channel. Thank you so much.